హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించే రెసిపీ ఏంటంటే బ్రెడ్తో సింపుల్గా వెరైటీగా జామున్ తయారు చేసుకుందామండి. వాటికి కావాల్సిన పదార్థాలు బ్రెడ్ అండి, ఒక 6 స్లైసెస్ తీసుకున్నాను నేను. యాలకుల పొడి అండి ఒక 4-5 నేను మిక్సీ పట్టుకొని తురుము ఇట్లా పెట్టుకున్నానండి, పొడి చేసి పెట్టుకున్నాను యాలకులు. పంచదార అండి ఒక కప్పు తీసుకున్నాను. మిల్క్ పౌడర్ అండి ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. నెయ్యి అండి ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. ఎగ్ అండి ఒకటి తీసుకున్నాను. పాలండి ఒక గ్లాసు తీసుకున్నాను, ఒక 150 ml తీసుకున్నానండి. ఇప్పుడు బ్రెడ్ విత్ జామున్ ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ముందుగా మనం బ్రెడ్ తీసుకున్నాం కదండి, బ్రెడ్ సైడ్ స్లైసెస్ ఉంటాయి కదా, ఇవి కట్ చేసుకోవాలి. వీటిని ఇట్లా కట్ చేసుకోవాలండి, ఇలా 4 భాగాలుగా చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో మనం ఎగ్ తీసుకున్నాం కదా, ఎగ్ వేసుకోవాలి. పంచదార అండి ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. మిల్క్ పౌడర్ అండి మనం హాఫ్ కప్ తీసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. తర్వాతకి యాలకులండి, తర్వాత పాలు పోసుకోవాలండి. నెయ్యి ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మనం ఇలా మెత్తగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలండి, మరీ లూజ్గా కాదు మరీ గట్టిగా కాకుండా మీడియం మన బాల్ సైజ్ వచ్చే విధంగా కలుపుకోవాలి. చేసుకొని మనం షుగర్ సిరప్ తయారు చేసుకుందామండి. మనం బ్రెడ్లో షుగర్ 2 స్పూన్లు వేసుకున్నాం కదా, మిగిలిన పంచదార ఉంది కదా, ఆ పంచదార వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను.
దీంట్లోనే యాలకులు 2 వేసుకోవాలి. ఇప్పటివరకు మనం మిక్స్ చేసుకున్నాం కదా బ్రెడ్ ఇవి ఎగ్, దీన్ని మనం గులాబ్ జామున్ లాగా బాల్స్ లాగా చేసుకుందామండి. కొంచెం నెయ్యి తీసుకొని ఇలా అద్దుకుంటూ బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా మనకు నచ్చిన సైజులలో మనం బాల్స్ లాగా చేసుకోవాలండి. వీటిని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. నేను ఆయిల్ ముందుగానే హీట్ చేసి పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అయింది, వేసేసుకుందామండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్గా వేపుకోవాలండి. పెట్టుకున్నవి మనం షుగర్ సిరప్ తయారు చేసుకున్నాం కదా, దాంట్లో వేసేసుకోవాలండి. ఈ విధంగా జామున్స్ మనం తయారు చేసుకున్నాం కదా, దీనిని ఒక 5-10 మినిట్స్ మనం మూత వేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఎందుకంటే జామున్స్కి ఆ సిరప్ అంతా పట్టేస్తుంది కాబట్టి. 10 మినిట్స్ తర్వాత షుగర్ సిరప్ మొత్తం మనం జామున్స్కి పట్టేసిందండి. వీటిని మనం ప్లేట్లో తీసేసుకుందాము.
చూసారు కదండి, జ్యూసీ జ్యూసీగా, లోపల సాఫ్ట్గా, బయట చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి, ఫైనల్గా మన బ్రెడ్ జామున్ తయారైందండి. చాలా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండి. Thank you.